నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీ రామేశ్వరి సిల్క్స్ హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ 8కి వచ్చానండి. రామేశ్వరి సిల్క్స్ నుంచి నేను లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్, చాలామంది శారీ బిజినెస్ వాడు కానీ అలాగే వివాహాది శుభకార్యాలు ఉన్నవారు కానీ బల్క్గా ఎక్కువ మొత్తం తీసుకెళ్లారు. నేను కూడా ఆ రోజు ప్రతీదీ కూడా ధర షాక్ అయ్యానండి. టాప్స్ నుంచి మొదలు పెడితే పట్టు వరకు కూడా, అంటే మనకి 3 పీస్ సెట్ డ్రెస్సెస్ నుంచి మొదలు పెడితే ఇంకా డైలీ వేర్ శారీస్, తర్వాత పార్టీ వేర్ శారీస్, పట్టు శారీస్, ఒకటి ఏంటంటే నేను మొత్తం చూపించాను. ఒక్క మాటలో చెప్పాలంటే రామేశ్వరి సిల్క్స్కి మీరు వస్తే మీ ఇంటి శుభకార్యానికి కావాల్సిన అయ్యవారి పంచెతో సైతంగా కూడా ఇక్కడే మీరు తీసుకుని వెళ్ళిపోవచ్చండి. అంత చక్కగా ఉంటాయి. ప్లస్ అన్నీ కూడా హోల్సేల్ ధర. నాకు ఈ ధరలు నచ్చే నేను మళ్ళీ మళ్ళీ కూడా మీకు చూపించడానికి గల కారణం, ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువగా కూడా నేను దృష్టిలో ఉంచుకుంటాను. ఎందుకంటే ఒక పెళ్ళి అనేటప్పటికీ చాలా ఖర్చు అవుతూ ఉంటుంది. ఆ షాపు ఈ షాపు ముందు తిరగడం కూడా చాలా కష్టం. అటువంటప్పుడు ఏంటంటే ఇలాంటి బెస్ట్ హోల్సేల్ స్టోర్స్ అయితే కనుక మనకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ స్టోర్లో ఇంకొక స్పెషల్ ఏంటంటే మామూలుగానే ఇది అతిపెద్ద హోల్సేల్ స్టోర్. శారీ బిజినెస్ వాళ్ళకి, ఆ తర్వాత బల్క్గా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ఇస్తూ ఉంటారు. సాధారణంగా ఇలాంటి వాటికి వెళ్ళినప్పుడు ఆ మొత్తం ఆ బంచ్ బంచ్ అంది అంటే కట్ట కట్ట శారీస్ తీసుకోవాలని చెప్తారు హోల్సేల్లో. 10 12 కలర్ చార్ట్ ఉంటుంది కదా. కానీ మనకి రామేశ్వరి సిల్క్స్లో ఒక్క చీరైనా ఇస్తారు. అది ఆ కాన్సెప్ట్ నాకు చాలా బాగా నచ్చింది. శారీ బిజినెస్ వాళ్ళు ఏంటంటే అలా సెట్ వైజ్ తీసుకున్నప్పుడు ఒక్కొక్కసారి 4 వెళ్తాయి, ఒక 5-6 మిగిలిపోయి ఏమైపోతుందంటే లాస్ అవుతూ ఉంటారు. అదే మన ప్రాఫిట్లో ఉండిపోతూ ఉంటుంది. కానీ రామేశ్వరి సిల్క్స్లో స్పెషల్ ఏంటంటే మీరు ఆ సెట్ వైజ్ తీసుకోక్కర్లేదు, మీకు నచ్చిన 2-3 కలర్స్ తీసుకోండి. సేల్ అయిన తర్వాత మళ్ళీ కావాలంటే మిగతా 4-3 పట్టుకెళ్ళండి. అలాంటి ఎన్నో సపోర్ట్ చేస్తూ ఉంటారు ఇక్కడ. సో ఈ స్టోర్ గురించి ఇంకెంత చెప్పుకున్నా ఇలా ఉంటూనే ఉంటుంది. మరి ఈ రోజు కలెక్షన్ కూడా మనం చూద్దాం. హాయ్ మా, ఎలా ఉన్నారు?
హాయ్ మేడం, బాగున్నా.
లాస్ట్ మా వీడియోకి మా సబ్స్క్రైబర్లు ఎలా ఉన్నారు, రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా మంది వచ్చారు, చాలా మంది రెస్పాన్స్ వచ్చింది. ఇంకా చాలా మంది సబ్స్క్రైబ్, మీ కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు మన దగ్గర షాపింగ్.
హ్యాపీగా ఉన్నారు. నెక్స్ట్ ఎక్కువగా శారీ బిజినెస్ వాళ్ళు వచ్చారా లేకపోతే పెళ్ళిళ్ళు అలా కదా?
రెండు మేడం, పెట్టుబడులకి సంబంధించి, గృహప్రవేశాలకు సంబంధించి చాలా మంది వచ్చారు మేడం.
చాలా బాగా ఉపయోగపడుతుందండి ఒక మాటలో చెప్పాలి. నేను ఎక్స్పెక్ట్ చేసింది కూడా అదే. ఇక చీరల షాపుల వాళ్ళు అంటే హోల్సేల్ చేసేవాళ్ళు వాళ్ళకి ఎక్కడ పడితే అక్కడ తీసుకుంటూ ఉంటారు, ఇక దాన్ని మనం ఏం చేయలేము. కానీ శుభకార్యాల నిమిత్తం అయితే ఇది మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు నేను చేయడానికి గల కారణం ఏంటంటే సంక్రాంతి స్పెషల్గా చాలామంది ఇంట్లో పనిచేసేవారు కావచ్చు, లేదంటే పెద్దవాళ్ళకు కావచ్చు, బంధువులు కావచ్చు పెట్టుకుంటారు.
అవును
అప్పుడు కూడా మనం హోల్సేల్గా కొన్ని తీసుకోవచ్చు ఇక్కడ.
అవునవును,
నెక్స్ట్ మళ్ళీ పెళ్ళిళ్ళు స్టార్ట్ అయిపోతున్నాయి ఫిబ్రవరిలో.
పెళ్ళిళ్ళ సీజన్ అయితే రన్నింగ్ చాలా పెద్ద సీజన్ ఉంది నెక్స్ట్ మనకి,
కదా. మనం ఇలా కొద్ది వీడియోలు కొంచెం ఒక 4-5 వారాలు అట్లా ప్లాన్ చేసుకున్నాం అనుకో, ఎంతోమందికి మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. మీరు సపోర్ట్ చేస్తే నేను తప్పకుండా వస్తాను.
చేస్తూనే ఉంటారు తప్పకుండా.
<laughs> Thank you. ఇంకా ఆలస్యం చేయకుండా ఇవాళ ఏంటంటే పట్టు కలెక్షన్ అడిగానండి. పట్టు బడ్జెట్ రేంజ్లో, అంటే హోల్సేల్ ధరలో, ప్యూర్ పట్టులే ఉంటాయి కానీ హోల్సేల్ ధరలో వస్తాయి.
బడ్జెట్ రేంజ్లో పట్టు కలెక్షన్
మరి అవి ఎలా ఉన్నాయి ఏంటనేది మన ఈ వీడియోలో చూద్దాం.
ఒకసారి చూపిస్తాను.
తప్పకుండా రండి. స్టోర్ చూసారు కదండి. ఈసారి నేను మరి స్టోర్లో అన్నీ చూపించట్లేదు. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అనేది మనం లాస్ట్ వీడియోలో అన్నీ చూసేసాం కాబట్టి ఈసారి కలెక్షన్ చూద్దామండి. లాస్ట్ టైం మనం కలెక్షన్ చూడలేకపోయాం. మరి ఆన్లైన్లో కావాలనుకునే వారికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీపక్ గారు నాకు ఈరోజు ఎటువంటి శారీస్ చూపించబోతున్నారు?
ఇవాళ మనం పట్టు కలెక్షన్ మేడం. పట్టులో ఇప్పుడు లేటెస్ట్గా ట్రెండీగా ఇంకా రన్నింగ్ ప్యాటర్న్స్ ఏం నడుస్తున్నాయి మార్కెట్లో అనేది ఆ బడ్జెట్. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం కలంకారీ ప్యాటర్న్, ఇది మనం మార్కెట్లో చాలా ట్రెండీగా నడుస్తుంది ఇప్పుడు.
ఓకే, అవును బాగా.
ఇది మంగళగిరిలో మనకి కలంకారీ ప్యాటర్న్, ప్యాన్ కలంకారీ అంటారు.
అచ్చా,
కలంకారీలో ప్యాటర్న్స్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా.
చాలా బాగుంది శారీ కదా.
టూ సైడ్ కూడా మనకి నిజాం బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా మనం చూస్తే same Kalamkari pattern printed blouse.
బాగుంది, చాలా బాగుంది.
వీటిలో different different colour combination, different different varieties ఉంటాయి.
ఇది మనం ధర రివీల్ చేయగలుగుతామా?
డిజైన్ కాన్సెప్ట్ చేస్తాను మేడం తప్పకుండా.
ఓకే,
మనకు మార్కెట్లో ఈ ప్రైస్ అనేది 2200 నుంచి 2500 మినిమం ఉంది.
అవును.
మన దగ్గర హోల్సేల్ ప్రైస్ వచ్చి 1596 రూపీస్ ఓన్లీ.
ఎంత బాగుందండి. అందుకే రామేశ్వరి సిల్క్స్కి వచ్చాను నేను. మనకి ఇవి నిజమే అబ్బాయి అన్నది కూడా, ఇంకా నేను అవన్నీ మాట్లాడకూడదు. కానీ మనకు మామూలుగా హోల్సేల్కి వచ్చేటప్పటికి ఏంటంటే 1596 అంటే 1596 రూపాయలు మాత్రమే. ఇవి ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్. క్లాత్ కూడా చాలా బాగుంటుంది అండ్ విత్ కూడా చాలా ఉందండి. చాలా బాగుంటున్నాయి ఈ శారీస్. mangalagiri బార్డర్ తోటి వస్తున్నాయి. మనం ఒక్కటైనా ఇస్తారా మా వాళ్ళకి మరి ప్లీజ్?
సింగిల్ పీస్ కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఎందుకంటే అందరూ ఎక్కువ కొనుక్కోలేరు కదా మరి.
సెట్ వైజ్ అనేది ఏం లేదు, సింగిల్ పీస్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు మనం.
ఓకే, మీరు దూరంగా ఉన్నవారు కూడా చక్కగా బుక్ చేసుకోండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనకి ఇలాంటి హోల్సేల్ స్టోర్ ఉంటే చాలా వరకు తగ్గుతాయి కదా. ఇంకా ఇవి మాత్రం కాదు,
ఇంకా number of designs, number of collection వస్తుంది దీంట్లో. మీకు డిజైన్కి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ తీసుకోవచ్చు.
చాలా బాగున్నాయి శారీస్. నేను గిఫ్టింగ్ పర్పస్ నుండి అడిగాను, ఇవి ప్లాన్ చేసుకుంటే అయిపోతుంది కదా.
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఎంత బాగున్నాయి, చాలా తక్కువ ధరకు వస్తున్నాయండి. మనకి హోల్సేల్ ధరలో 1596 రూపాయలు ఈ శారీస్. నెక్స్ట్ శారీస్.
ఓకే, నెక్స్ట్ వచ్చి మంగళగిరిలోనే సేమ్ ఇంకో ప్యాటర్న్ వచ్చింది, డైట్ ప్యాటర్న్. ఇది సేమ్ మనకి హ్యాండ్మేడ్ డైయింగ్ బాంధనీ స్టైల్లో వస్తుంది చూడండి.
బా ఎంత బాగుంది శారీ కదా.
సరే, పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది మనకి. ఇందాక ప్లెయిన్ పళ్ళు చూస్తే ఇది రిచ్ పళ్ళు and plain blouse.
Plain blouse
Border కూడా చూస్తే మనకి డౌన్ సైడ్ గ్యాప్ బార్డర్ వచ్చింది. అండ్ షోల్డర్ బార్డర్ వచ్చి స్మాల్ క్రిపర్ బార్డర్.
చాలా బాగుంది. మనకి గ్యాప్ కాబట్టి మీరు తర్వాత ఇందులో మళ్ళీ ఎంబ్రాయిడరీ చేయించుకోవచ్చు, పెయింట్ లాంటివి కూడా వేసుకోవచ్చు.
మళ్ళీ వర్క్ చేయించుకోవచ్చు, లేకపోతే స్టోన్ ప్యాటర్న్స్ కానీ వర్క్ చేయాలి.
చాలా బాగుందండి.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇది కూడా ఎంత పడచ్చు?
ప్రైస్ రేంజ్ అది 2486 రూపీస్ ఉంది.
చాలా బాగుందండి.
మనకి మంగళగిరి పట్టులోకి వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంది.
పట్టు ఇది, ప్యూర్ పట్టు.
షిబోరి డిజైన్ మిడిల్లో ఇచ్చారు, గ్యాప్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇవి మీకు గిఫ్టింగ్ పర్పస్గా బాగుంటాయి, పండగ స్పెషల్గా కూడా బాగుంటాయి. అన్నీ హోల్సేల్ ధరే. మీరు ఎక్కడైనా చూస్తుంటే మీకు ఈ వాటి ధర కూడా అర్థమైపోయి ఉంటుంది. రామేశ్వరి సిల్క్స్లో స్పెషల్ ఏంటంటే మీరు ఒక్కటైనా తీసుకోండి, మీకు హోల్సేల్ ధరలో ఇస్తారు. నెక్స్ట్ శారీస్
నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చి మంగళగిరిలో లేటెస్ట్ ప్యాటర్న్ ఇది, new collection, open border concept ఇది. బార్డర్ అనేది రన్ ఈ ప్లెయిన్ వస్తుంది, బార్డర్ రాదు, రన్నింగ్లో వస్తుంది ఇది.
మనకి Without border
Without border concept. Sari all over మనకి సిల్వర్ జరీతో టూ కాన్సెప్ట్లో బూటాస్ వచ్చింది, flower buttas and next drop designs buttas లాగా.
బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది,
అండ్ పళ్ళు రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది ప్లెయిన్.
కాంట్రాస్ట్. ఓకే,
ఇందులో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ప్రైస్ రేంజ్ చూస్తే మనకి జస్ట్ 2816 రూపీస్ వచ్చింది.
చాలా బాగుంది.
కంప్లీట్ హ్యాండ్లూమ్ మంగళగిరి ప్యాటర్న్ ఇది.
ఫ్యాబ్రిక్ తెలుస్తుందమ్మా, మంచిగా ఉంది, క్వాలిటీ కూడా బాగుందండి. సిల్వర్ వీవింగ్ వచ్చింది మనకి, చాలా రీజనబుల్గా కూడా వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్రతి ప్యాటర్న్కి కాంట్రాస్ట్ వస్తుంది. వీటిలో కూడా మనకి number of colour కాంబినేషన్స్.
colours చాలా ఉన్నాయి. ఇలా ఒకవేళ కావాలంటే అన్నీ తీసుకోవచ్చు, ఒకటి కావాలన్నా తీసుకోవచ్చు, రెండు కావాలన్నా ఇలా.
Single మీకు నచ్చిన ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు.
మనకి ఇక్కడ డైరెక్ట్ అంటే రీటైల్ లేదండి. మనం ఏంటంటే ఇక వాళ్ళతో మాట్లాడి చాలా చక్కగా మన సబ్స్క్రైబర్లు వాళ్ళతో కనెక్ట్ అవ్వడం. ఇప్పుడు కొత్తగా ఇంకా అందరికీ కూడా
అందరికీ మనం హోల్సేల్లోనే సింగిల్ పీస్ అందుబాటులో రావాలని అందరికీ ఆ సపోర్ట్ చేస్తున్నాం, అంతే, Wholesale shop.
అది మీరు రీటైల్ అన్నట్టు పేరు అనడానికి లేదులే, ఇంకా హోల్సేలే అంతే. <laughs> చాలా బాగున్నాయి. Next saris
Okay, next collection చూస్తాం. నెక్స్ట్ ఇంకో ప్యాటర్న్ మంగళగిరిలో వచ్చి కాన్సెప్ట్ అనేది రన్నింగ్ ప్యాటర్న్ ఇది. బట్ దీనికి డిఫరెంట్ అనేది చెప్తే మనం బ్లౌజ్ కాన్సెప్ట్ డిఫరెంట్ ఇచ్చారు. ఇది వచ్చి డబుల్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంది సార్.
సేమ్ మనకి శారీస్కి ఒక బ్లౌజ్ వస్తుంది అండ్ నెక్స్ట్ ఎక్స్ట్రా బ్లౌజ్ అనేది డిజిటల్ ప్రింటెడ్ విధంగా సాటిన్ బ్లౌజ్ ఇచ్చారు.
ఇలా కూడా వెళ్ళొచ్చు. ఒకవేళ మదర్ డాటర్ ఉంటే అట్లా కుట్టించుకుంటే ఇద్దరు కట్టచ్చు.
అలా కూడా కుట్టించవచ్చు. లెహంగాస్కి కూడా చాలామంది ఈ ప్యాటర్న్స్ అడుగుతున్నారు కాబట్టి ఈ ప్యాటర్న్ బాగా ట్రెండీలో ఉంది ఇప్పుడు కలెక్షన్.
అలా కూడా ప్లాన్ చేయొచ్చు. సిల్వర్ బార్డర్ తోటి ఉందండి మనకి మంగళగిరి పట్టు.
సిల్వర్ బార్డర్ అండ్ దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా మనకి స్పెషల్ అండ్ బ్రైట్ కలర్స్ వస్తున్నాయి. ప్రైస్ వచ్చి 2916 రూపీస్ ఓన్లీ,
అచ్చా, 2960 ఉందండి.
2916.
అచ్చా, 2916. ఓకే ఓకే, ఇంకా తగ్గించారు మీరు, నేను పెంచితే.
దీంట్లో colour combinations, blouses,
colour అది కూడా చాలా బాగుంది. బాగున్నాయండి saris, మీకు గిఫ్టింగ్ పర్పస్గా చాలా బాగుంటాయి. శారీలో ఒక బ్లౌజ్ ఉంది, మళ్ళీ ఇది ఒక digital blouse కూడా దీనికి సెట్ చేశారు
extra double blouse వస్తుంది, digital blouse. And digital blouse కూడా మనకి కంప్లీట్ సాటిన్ సిల్క్ fabric.
కదా. ఇది చాలా అందంగా ఉంది, మంచి రెడ్ మంగళగిరి పట్టు శారీస్ ఇవి. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది, మళ్ళీ అలాగే డిజిటల్ బ్లౌజ్ కూడా ఉంది. నెక్స్ట్ శారీస్ కూడా ఇవ్వండి.
నెక్స్ట్ వచ్చి మనకి గద్వాల్లో వస్తుంది, సెమీ గద్వాల్ ఇది.
గద్వాల్.
ఇది వచ్చి మనకి ప్యూర్ కాకుండా మనకి పవర్ లూమ్ వస్తుంది ప్యాటర్న్.
అదే ఇప్పుడు గద్వాలకి రెప్లికా అని చెప్పొచ్చు అండి. మనం ప్యూర్ గద్వాల్ అందరం అఫోర్డ్ చేయలేం కాబట్టి ఇవి బాగా మార్కెట్లో నడుస్తున్నాయి ఇప్పుడు.
మార్కెట్లో చాలామంది దీంట్లో రకరకాల చెప్తున్నారు.
రకరకాల లైట్ వెయిట్ కంచి అని అట్లా.
అవును,
మనకి ఇది వచ్చి సెమీ గద్వాల్ ప్యాటర్న్, పవర్ లూమ్ వస్తుంది, కానీ ఫ్యాబ్రిక్ అనేది ఫీల్ అనేది ప్యూర్ లాగానే ఉంటుంది.
సెమీ కదా. అవును, కానీ బాగుంది.
మీరు కలర్ కాంబినేషన్ కూడా చూడండి, మొత్తం ప్యూర్ కలర్,
కంచి బార్డర్ టెంపుల్ బార్డర్ స్టైల్లో వచ్చింది. పళ్ళు రిచ్గా ఉందండి.
రిచ్ పళ్ళు వస్తుంది వీటిలో. అండ్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్,
బ్లౌజ్ కూడా చాలా. దీనికి ఏదైనా మగ్గం వర్క్ చేయించుకున్నా లేకపోతే మీరు ఎంబ్రాయిడరీ చేయించుకున్నా ఇంకా అసలు 20,000 చీరే ఇంకా కదా.
నార్మల్గా వస్తున్నా బాగుంటుంది, బాగుంటుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటుంది.
ఇది ఎంతవరకు ఉన్నాయి?
దీని ప్రైస్ వచ్చి మేడం 2756 రూపీస్ అండి.
చాలా బాగుంది.
ఆల్ ఓవర్ మనకి మీనా బూటా వస్తుంది 2756.
2756 అంతే, 2756 రూపాయలు మాత్రమేనండి. ఎంత బాగుందో. కంచి border చక్కగా మీకు టెంపుల్ బార్డర్ స్టైల్ వచ్చింది.
ఇదిగోండి దీంట్లో colour combinations,
మీనాకారి వీవింగ్ ఉంది, రిచ్ పళ్ళు ఉంది. చాలా బాగున్నాయి saris, quality కూడా బాగుంది.
number of designs collections ఉన్నాయి.
మీరు పండగ నిమిత్తం ఒక్కటైనా తీసుకోవచ్చు. పెళ్ళిళ్ళకి కావాలంటే ఇక్కడ హాయిగా షాపింగ్ చేసుకోండి, బడ్జెట్ రేంజ్లో అయిపోతుంది. గిఫ్టింగ్ పర్పస్ శారీస్ కూడా చక్కగా మీకు ఎంత బడ్జెట్లో కావాలంటే అంత బడ్జెట్లో దొరుకుతాయి. రామేశ్వరి సిల్క్స్ మనకి హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ 8లో ఉంది.
స్ట్రీట్ నెంబర్ 8లో లొకేషన్ పెట్టినా వస్తుంది.
మీరు ఆ లొకేషన్ పెట్టుకుంటే ఈజీగా వచ్చేసాయచ్చు. బాగున్నాయండి గద్వాలు అయితే చాలా బాగుంది. ఇవి మనకి గద్వాల్ రెప్లికా ఇవి.
నెక్స్ట్ కూడా గద్వాల్లో ఇంకో ప్యాటర్న్ వస్తుంది. సేమ్ మనకి సెమీ గద్వాల్లో కంచి బార్డర్,
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది కదా.
ప్యూర్ క్వాలిటీ.
ఎంత బాగుందో కలర్ కూడా ఎంత బాగుంది కదా,
దీన్ని ప్యూర్ని పక్క పక్కన పెట్టినా మీరు కంపేర్ చేయలేరు, అంత మంచి క్వాలిటీ వస్తుంది. మళ్ళీ ఆల్ కలర్ కాంబినేషన్ కూడా అలాగే వస్తుంది.
క్వాలిటీ కూడా బాగుంది.
ఆల్ ఓవర్ మనకి లైన్ కాన్సెప్ట్ విత్ మీనా బూటా, ఫ్లవర్తో మీనా బూటా వస్తుంది. రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, టూ సైడ్ కూడా బార్డర్.
అచ్చా, ఇదే మీరు 100% సొసైటీ గద్వాల్ ప్యూర్కి వెళ్తే 13,000 తక్కువ ఉండదండి. సో మనకి ఇప్పుడు అంత అవసరం లేదు. ఒక మంచి బడ్జెట్లో ఆ చీర కట్టుకోవాలనే సరదా దీంతో తీరిపోతుంది.
దీని ప్రైస్ వచ్చి 2556 రూపీస్ ఓన్లీ.
ఇది కూడా సేమ్ ప్రైస్ 556.
2556. అది 27, ఇది 25.
అచ్చా, 200 తగ్గించారు. బాగున్నాయండి హోల్సేల్ ధర ఇవన్నీ కూడా మనకి.
దీంట్లో మళ్ళీ కలర్ కాంబినేషన్ డిజైన్స్ వస్తాయి. బార్డర్ అనేది చేంజ్ అవుతుంటుంది వీటిలో.
ఇవి ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. మీరు మీకు ఎలా కావాలన్నా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కానీ బార్డర్స్ కానీ చేంజ్ అవుతుంటుంది వీటిలో.
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి.
నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చి light weight Kanchi, pure handloom collection.
Kanchi
ఇది లైట్ వెయిట్లో హ్యాండ్లూమ్ కలెక్షన్. మనకి టూ సైడ్ కంచి బార్డర్ వస్తుంది.
బాగుంది శారీ.
శారీ ఆల్ ఓవర్ మనకి బూటా కాన్సెప్ట్ అండ్ రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్,
అచ్చా, మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్.
contrast plain blouse, two side కూడా మనకి బార్డర్ కంటిన్యూ వస్తుంది బ్లౌజ్కి. వీటిలో కూడా మనకి number of collection, number of designs ఉన్నాయి.
కలర్ కూడా చాలా బాగుందండి, కంప్లీట్ లైట్ వెయిట్ కూడా ఉంది.
కలర్ కాంబినేషన్స్ బాగుంటుంది. అండ్ వచ్చి హ్యాండ్లూమ్, ఇది ప్రైస్ వచ్చి 5456.
చాలా బాగుంది.
సేమ్ ప్యాటర్న్లో మనకి పవర్ లూమ్ కూడా దొరుకుతుంది, 3035లో దొరుకుతుంది.
ఓ చాలా బాగుందండి శుభక. ఇవి మామూలుగా అయితే మనకి 9 అలా పడుతూ ఉంటాయి.
దీంట్లో మంచి కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు.
ఇక్కడ హోల్సేల్లో మాత్రం 5456 ఉందండి.
ఇదిగోండి మంచి కలర్ కాంబినేషన్స్ దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్.
5456 రూపాయలకి ఎంత బాగున్నాయో పట్టు చీరలు. మంచి పట్టు, మగ్గం మీద నేసిన పట్టు శారీస్ ఇవన్నీ కూడా.
శుభకార్యాల నిమిత్తం తక్కువ బడ్జెట్లో అయిపోతాయండి హాయిగా. మీకు గృహప్రవేశం ఏదున్నా కూడా ఇక్కడికి వచ్చేసాయండి. పిల్లలకి ఓనీల ఫంక్షన్, ఉపనయనాల ఫంక్షన్ ఏది ఉన్నా కూడా మీరు ఇక్కడికి రావచ్చు. చాలా బాగున్నాయి పట్టు చీరలు ఇవి, ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్
ఇది ఇంకా బాగుంది శారీ. ఇవి కొన్ని మాత్రమేనండి, వందల సంఖ్యలో ఇక్కడ ఉంటాయి. మీరు వస్తే ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయండి.
ఇది వచ్చి కలర్. దీంట్లో ఇంకా హై రేంజ్ అంటే కొంచెం నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ రేంజ్ ఇది 6786.
నెక్స్ట్ కలెక్షన్ కొంచెం నెక్స్ట్ రేంజ్కి వెళ్దాం.
ఇది వచ్చి మనకి సెల్ఫ్ కాన్సెప్ట్లో వస్తుంది.
క్లాత్ చాలా బాగుంది పట్టు కదా, చాలా బాగున్నాయండి.
ప్యూర్
అంటే ఇవే మనకి ఇంకో 2000 పెరిగి వస్తాయి.
లైట్ వెయిట్ ఉంటుంది, light weight Kanchi
ఒకటి మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం direct wholesale స్టోర్కి వచ్చాం.
wholesale price. Two side కూడా మనకి కంచి బార్డర్, ఆల్ ఓవర్ మనకి మిడిల్లో మనం చూస్తే స్మాల్ వివింగ్ బూటాస్ వస్తుంది అండ్ విత్ ఫ్లవర్ బూటా, రిచ్ పళ్ళు వస్తుంది.
చాలా బాగుంది. అవును, చక్కగా రిచ్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్. ఇది సెల్ఫ్ వచ్చిందండి.
ప్లెయిన్ బ్లౌజ్, చెక్స్ సెల్ఫ్ వచ్చింది, సెల్ఫ్ కాన్సెప్ట్లో ఇది.
మీరు ఏదైనా కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు.
వీటిలో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్, ఇంకో బార్డర్ అనేది చేంజ్ అవుతుంది చూడండి, ఇట్లా గ్యాప్ బార్డర్,
ఇది చాలా బాగున్నాయండి శారీస్. ఒకవేళ నచ్చిన వారు మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
మంచి కలర్ కాంబినేషన్, పేస్టల్ కలర్స్ వస్తున్నాయి. ఈ కలర్ కాంబినేషన్ మనకు పట్టులో చాలా తక్కువ కనిపిస్తుంది వీటిలో, ఈ రేంజ్లో.
ఓ కదా, అవును, చాలా బాగున్నాయండి పట్టు శారీస్. మన బడ్జెట్లో హాయిగా వస్తుంది. ఇదైతే చాలా బాగుంది శారీ, లైట్ కలర్, మంచిగా ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేయచ్చు, లేదంటే సెల్ఫ్ బ్లౌజ్కి సెల్ఫే బాగుంటుంది కదా, సెల్ఫ్కి వర్క్ ఎక్కువ చేయించాలి.
సెల్ఫ్లో కూడా బాగుంటుంది, సెల్ఫ్తోనే వర్క్ చేయించుకోవాలి కొంచెం.
చాలా బాగుంది శారీ.
ఓకే,
నెక్స్ట్ శారీస్
నెక్స్ట్ వచ్చి నారాయణపేట, ప్యూర్ నారాయణపేట పట్టు శారీస్ ఇవి.
పట్టు బాగుంది.
దీంట్లో కూడా మనకి different different design patterns,
Narayanpet saris అండి, ఎంత బాగున్నాయి. పైతని పళ్ళుతోటి వచ్చింది,
పైతాని పళ్ళు సెల్ఫ్ కాన్సెప్ట్లో వచ్చింది. టూ సైడ్ కూడా మనకి బార్డర్, ఆల్ ఓవర్ మనకి బ్యూటీ, కంప్లీట్ హ్యాండ్లూమ్ ఇది, హ్యాండ్ మేడ్ శారీస్.
చాలా బాగుంది. బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్. అవును, హ్యాండ్లూమ్ శారీ, పట్టు కూడా చాలా బాగుందండి, ప్యూర్ పట్టు వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది సార్, ప్యూర్ పట్టు.
ఇవి ఎంతవరకు మాకు రావచ్చు?
ఇది ప్రైస్ వచ్చి మనకి 10,356 మేడం.
అచ్చా,
దీంట్లో ఇంకా లో రేంజ్లో కూడా ఉంటాయి, అది కూడా చూపిస్తాను. దీంట్లో కూడా మన కలర్ కాంబినేషన్స్ వస్తాయి, అది కూడా చూపిస్తాను. దీంట్లో కొంచెం లిమిటెడ్ కలర్స్ వస్తాయి, ప్యూర్లో కొంచెం మనకి లిమిటెడ్ వస్తుంది, ఎందుకంటే హ్యాండ్లూమ్లో కొన్ని రెడీ ఉంటే అవే వస్తుంది.
ఇది కూడా చాలా అచ్చా తక్కువ కలర్స్ వస్తాయి, కానీ బాగున్నాయి. ప్యూర్ నారాయణపేట పట్టు విత్ పైథానీ పళ్ళుతోటి వచ్చిందండి.
పైతానీ బార్డర్.
చాలా బాగున్నాయి శారీ.
దీంట్లోనే కూడా ఇంకో డిజైన్స్ వస్తుంది మనకి. పళ్ళు కాన్సెప్ట్ లేకుండా బార్డర్ కాన్సెప్ట్ వస్తుంది నారాయణపేటలోని, కాంట్రాస్ట్ పళ్ళు.
అసలు నారాయణపేట అంటే ఫస్ట్ ఇట్లాగే వచ్చేది, తర్వాత తర్వాత మనకి స్టైల్ పెరుగుతూ వచ్చిందండి.
అది బాగుంది.
ఇది మనకి ఏంటంటే పెద్దవారు ఎక్కువగా పూజలు చేసినప్పుడు మడి వస్త్రం కింద కట్టేవారు.
పూజలు చేసుకో అమ్మవారికి బాగా చాలా మంది వస్తుంది.
మనం ఇలా తీసుకుని కొన్ని రోజుల తర్వాత బోర్ అయితే మధ్యలో స్క్రీన్ ప్రింటింగ్ కానీ ఏదైనా ప్రింట్ చేయించుకోవచ్చు.
ప్రింట్ చేయించుకోవచ్చు, చాలా వర్క్ కూడా చేయించుకోవచ్చు.
బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుందండి, పట్టు
ఈ ప్యాటర్న్ వచ్చి మనకి 6656 ఉంది.
చాలా బాగుంది.
దీంట్లో కూడా కలర్
ప్లెయిన్ వస్తుంది, రెండు వైపులా కూడా నారాయణపేట స్టైల్లో బార్డర్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది.
మీరు ఎలా అయినా మీ శారీ బిజినెస్ నిమిత్తం కూడా మీరు తీసుకోవచ్చు, లేదంటే రీటైల్గా కావాలన్నా ఒక్కటి కూడా తీసుకోవచ్చు.
నెక్స్ట్ నారాయణపేటలో ఇంకో ప్యాటర్న్, చెక్స్ ప్యాటర్న్ వస్తుంది.
చెక్స్, చెక్స్ కూడా చాలా బాగుంది,
కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, మంచి బ్లాక్ అండ్ green combination digital.
చాలా బాగుంది. కొంచెం ఇల్కల్ పట్టు శారీలా ఉంది, చాలా బాగుందండి
ఆల్ ఓవర్ మనకి సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో చెక్స్ వచ్చాయి.
కదా, చాలా బాగా వచ్చింది.
ఇది పళ్ళు, బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది, రన్నింగ్ వస్తుంది.
రన్నింగ్ బ్లౌజే వస్తుందేమో సెల్ఫ్. మనం అది తీసుకుని తర్వాత లేదంటే గ్రీన్ కూడా మనం పెడప్ చేసుకోవచ్చు.
గ్రీన్ కలర్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది.
వీటిలో కూడా మనకి కలర్ కాంబినేషన్.
ఎంతవరకు ఉంటాయి అవి?
ఈ ప్రైస్ వచ్చి 7036 ఉంది.
చాలా బాగుంది. ఇవన్నీ ప్యూర్ పట్టు వస్తాయండి, ప్యూర్ నారాయణపేట పట్టు శారీస్.
కలర్ కాంబినేషన్ ప్యూర్ పట్టు ఇది.
తక్కువలో కూడా ఉంటాయి, కానీ మీరు అసలు ప్యూర్ ఎందుకు చూపిస్తున్నామంటే
అది కాటన్లో ఉంటుంది. సేమ్ కాన్సెప్ట్ మీకు చూపిస్తా, 500లో కూడా ఇస్తా.
ఓ అంతే, పట్టు చీర అందం పట్టు చీరదే కదా.
అంటే ప్యూర్ ప్యూరే మనకి అంతే
ఫంక్షన్ ఏదైనా సరే రామేశ్వరి సిల్క్స్కి రండి. హోల్సేల్లో మీరు గిఫ్టింగ్ పర్పస్ కంటే ఎవరికైనా పెట్టాలని అనుకున్నా మీ బడ్జెట్ ప్రకారం మీరు 250 ప్లాన్ చేసుకుంటే 250 రూపాయల్లో కూడా చీర ఉంటుంది. అలా వద్దు 2500లో కావాలంటే అలా ఉంటాయి.
ఆ రేంజ్.
అంటే మార్కెట్ రేటు కంటే కూడా ఇక్కడ మనకి హోల్సేల్లో వస్తాయి.
ప్రత్యేక మన దగ్గర వచ్చి స్టార్టింగ్ 166 రూపీస్ నుంచి 35,000 వరకు శారీస్ ఉన్నాయి.
167. ఓ
కస్టమర్కి ఏ రేంజ్లో కావాలి, ఏ ప్యాటర్న్లో, ఆ కాన్సెప్ట్లో మనం చూపిస్తుంటాం. ప్రతి ప్యాటర్న్లో బల్క్ కలర్ కాంబినేషన్స్ కానీ, నెంబర్ ఆఫ్ డిజైన్స్ కానీ, ప్యాటర్న్స్ ఉంటాయి. శారీస్ కాకుండా శారీస్తో పాటు మనకి లెహెంగాస్, రెడీమేడ్ కుర్తీస్, డ్రెస్ మెటీరియల్స్ అవి కూడా దొరుకుతాయి.
అలాగే పెళ్ళికి సంబంధించిన అయ్యవారి పంచెతో సైతంగా ఇక్కడ తీసుకుని వెళ్ళిపోవచ్చు అండి.
పంచస్ అన్ని షాపింగ్ అయిపోతుంది ఇక్కడ మ్యారేజ్
అంతే, హాయిగా ప్రశాంతంగా పెద్ద స్టోరు, ఓపికగా కూర్చోండి, సాయంత్రం దాకా కూర్చొని మీకు నచ్చినవన్నీ పర్చేజ్ చేసుకుని వెళ్ళండి.
చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి మనకి లైట్ వెయిట్ కంచిలో కొన్ని డిజైనర్ శారీస్ ఉన్నాయి, అవి చూపిస్తాను.
లైట్ వెయిట్ కంచిలోకి వస్తుంది మనకి.
Light weight Kanchi
ఇవి ప్యూర్ కోయంబత్తూరు పట్టులోకి వస్తాయండి.
pure colour combinations and design కూడా ఒక డిఫరెంట్ ఉంటుంది.
ఎంత బాగుందో శారీ కదా, చాలా బాగుంది.
ప్యాటర్న్స్ టూ సైడ్ కూడా మనకి సెల్ఫ్ బార్డర్ వచ్చింది.
ఓ
అండ్ మిడిల్ పార్ట్ అంతా మనకి స్మాల్ బూటాస్ వచ్చింది, మనకి బూటా లైన్స్ Type.
అచ్చా, చాలా బాగుంది. Lines type rain బుటీ స్టైల్లో వచ్చింది.
and పళ్ళు వచ్చి జిగ్జాగ్స్ కాన్సెప్ట్, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ప్లేన్ వస్తుంది.
పళ్ళు కాంట్రాస్ట్. ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ప్రైస్ వచ్చి మనం జస్ట్ 6846 రూపీస్.
చాలా బాగుంది. 6846 ఉందండి, 6846 రూపాయలు. లైట్ వెయిట్ పట్టు శారీస్ ఇవి.
వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా బాగుంటుంది.
లైట్ వెయిట్ పట్టు, పళ్ళు రిచ్గా వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్.
లైట్ వెయిట్, పళ్ళు రిచ్ వస్తుంది, పళ్ళు డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది ప్రతి ప్యాటర్న్.
ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి. ఈ కలర్ అయితే చాలా చాలా బాగుంది. రాయల్ బ్లూకి మంచి పాలపిట్ట రంగు ఇచ్చారు.
ఇందులో కూడా number of design, number of collection ఉంటుంది. జస్ట్ శాంపుల్గా నేను 2-3 చూపిస్తున్నాను.
అవును,
నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చి ఇది సేమ్ ఇదే కంచిలో లైట్ వెయిట్ మనకి 7636 rupees.
కానీ కలర్ అద్భుతంగా ఉంది. ఎంత బాగుందో colour కదా, చాలా బాగుంది.
Different bright colour matching దీంట్లో. ఇదిగోండి ఇంకో కాంబినేషన్ కూడా మంచి బ్రైట్లో వస్తుంది,
అంటే ఒక శుభకార్యం నిమిత్తం పట్టు చీరలు మీరు అలా ప్లాన్ చేసుకుంటే 50,000లోనే మీ బడ్జెట్లోనే చక్కగా అయిపోతుందండి.
అయిపోతుంది.
మరి ఎక్కువ డబ్బులు కూడా ఖర్చు పెట్టారు. 50 కాదు, నేను 20,000లోనే మీకు నచ్చిన పట్టు చీరలు కొనుక్కోవచ్చు.
మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్.
చాలా బాగున్నాయి శారీస్.
హోల్సేల్ స్టోర్లో ఉండే సౌకర్యం అదే, మనకి చాలా వరకు కూడా తక్కువకు వస్తాయి. గిఫ్టింగ్ పర్పస్గా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇంకో ప్యాటర్న్ దీంట్లో లైట్ వెయిట్ కంచిలో 8436 రూపీస్.
అచ్చా, బాగుంది.
టూ సైడ్ మనకి గ్యాప్ బార్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు అండ్ మిడిల్ పార్ట్ అంతా మనకి స్మాల్ జరీ బూటాతో వస్తుంది.
అచ్చా, చాలా బాగున్నాయండి పట్టు శారీస్ అయితే.
మెయిన్ అనేది డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ కావాలనుకున్న వాళ్ళకి బ్రైట్ కలర్ వస్తుంది.
మంచి కలర్స్ ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది శారీ. కలర్ కాంబినేషన్స్ ఇంకా చాలా ఉన్నాయండి, వందల కొద్ది శారీస్ ఉంటాయి కాబట్టి మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. మనం లాస్ట్ టైం ఏంటంటే మొత్తం స్టోర్ చూపించడంలో కలెక్షన్ చూపించలేకపోయాం, కానీ కలెక్షన్ కూడా చూపిస్తే కావాల్సిన వాళ్ళు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకుంటారు కదా.
కలెక్షన్ చూపించలేకపోయాను. ఆన్లైన్ కూడా బుక్ చేసుకోవచ్చు. మనది ఆన్లైన్ పాటు మనకి డైలీ Reseller group కూడా ఉంది. ఎవరైతే ఇంట్లో నుంచి రీసెలర్ బిజినెస్ చేయాలనుకుంటారో ఆన్లైన్లో, వాళ్ళు మన గ్రూప్లో జాయిన్ అయ్యి జీరో ఇన్వెస్ట్మెంట్తో కూడా బిజినెస్ చేసుకోవచ్చు.
ఓ, అది కూడా మంచి అవకాశం.
అది కూడా ఉంటుంది. డైలీ మనం
మేము ఖాళీగా ఉన్నాము, చక్కగా వాట్సాప్ ద్వారా మేము సేల్ చేసుకోగలమని అనుకునేవారు కూడా రామేశ్వరి సిల్క్స్ వారిని సంప్రదించవచ్చు అండి.
అవకాశం
పైసా పెట్టుబడి లేకుండా మీరు చక్కగా శారీ బిజినెస్ చేయొచ్చు.
మంచి ఆన్లైన్లో ఫొటోస్ వాట్సాప్లో వస్తుంటే వాళ్ళు బిజినెస్ చేసుకుంటే వాళ్ళు కమిషన్ బేస్
అదే మీరు పంపిస్తూ ఉంటారు, నచ్చింది ఏదైనా ఉంటే చక్కగా మీరు అలా సేల్ చేసుకుని మీ కమిషన్ కూడా మీరు తీసుకుంటూ ఉండొచ్చు.
తీసి.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ బ్రైడల్కి వచ్చేసాం.
నెక్స్ట్ వచ్చి బ్రైడల్ కలెక్షన్. బ్రైడల్లో మనకి స్టార్టింగ్ ప్యూర్, ఇది ప్యూర్ కంచిపట్టులో ఆల్ ఓవర్ మనకి సెల్ఫ్ బ్రోకెట్ వస్తుంది. సిల్వర్ జరీతో all over brocade design, two side Kanchi border వస్తుంది సిల్వర్తోనే.
చాలా బాగుంది, కలర్ బాగుంది ఫస్ట్ కదా,
రిచ్ పళ్ళు, కలర్ కాంబినేషన్ బాగుంటుంది, bright colour.
Bright colour.
And blouse వచ్చి సెల్ఫ్ ప్లెయిన్ వస్తుంది. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ కలెక్షన్స్ ఉంటుంది.
మొత్తం మనకి సిల్వర్ వీవింగ్ అండి. ఇంకా bridal collection
Silver weaving bridal collection. దీని ప్రైస్ వచ్చి 7986 రూపీస్.
చాలా బాగుంది.
ఇది మార్కెట్లో మినిమం 12,000 13,000 సేల్ చేస్తున్నారు.
అంతే, అవును. <laughs> మనకి ఇది హోల్సేల్ అండి.
ఇప్పుడు ఏ షాపింగ్ మాల్ హోల్సేల్
హోల్సేల్లో 7896 ఉంది, 7,896 రూపాయలు.
7896. వీటిలో కూడా number of designs, number of collection ఉంటుంది.
బా, ఇది ఎంత బాగుంది.
ఇదిగోండి
13,000 రేంజ్ వరకు ఉంటాయండి, 12,000 అలా. సో అవి మనకి ఇక్కడ హోల్సేల్ ధరలో 7,896లో వస్తున్నాయి, 7,896.
7986.
986 తిరగేశాను నేను. <laughs> చాలా బాగున్నాయండి శారీస్. ఇంకో 100 రూపాయలు తప్పు చెప్పాను, మీరు ఫైనల్గా వారిని అడిగి తెలుసుకోండి. ఇది మాత్రమే కాదు, ఇందులో చాలా కలెక్షన్ ఉంటుంది. కాకపోతే ఎంత ధర నుంచి మనకి స్టార్ట్ అవుతాయి అనేది చూపిస్తున్నారు. నెక్స్ట్ కలెక్షన్
నెక్స్ట్ కలెక్షన్ దీంట్లోనే మనకి కొంచెం రేటు 8126.
ఇంకొంచెం పెరుగుతుంది.
కాంట్రాస్ట్లు కావాలనుకుంటే సేమ్ ప్యాటర్న్ మనకి కంచిలోని కాంట్రాస్ట్ కావాలనుకుంటే కాంట్రాస్ట్ అది.
ఇది ఎంత బాగుంది శారీ కదా.
అలా మనకి సిల్వర్ వీవింగే వస్తుంది.
ఇది మనకి 8,000 చేంజ్లో వస్తుందండి. చాలా బాగుంది.
8126 రూపీస్ ఉంది.
ఇది బ్లౌజ్ కలర్ కూడా మంచి bright colour.
Bright colour combination. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. చూడండి, మంచి పేస్టల్ కావాలంటే పేస్టల్.
మీరు స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
శుభకార్యాలు ఉన్నవారు మీరు డైరెక్ట్ రండి. అలాగే హోల్సేల్ శారీ బిజినెస్ వాళ్ళు కూడా మీరు రామేశ్వరి సిల్క్స్ వారిని కాంటాక్ట్ అవ్వచ్చు. కొత్తగా బిజినెస్ చేసేవారు లేదా ఇంత ముందు చేసిన వారు వాళ్ళతో బాగాలేకపోతే ఇక్కడికి వచ్చి తీసుకుందాం అని అనుకునే ఆలోచన ఉన్నవారు కూడా ఇక్కడికి రావచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వాట్సాప్ గ్రూపులో రీసేలింగ్ కూడా ఉంది.
రీసేలర్
హాయిగా అలా రీసేలర్స్ గ్రూప్ ఉంది కాబట్టి అందులో జాయిన్ అయ్యి హ్యాపీగా అమ్మచ్చు.
అలా కూడా చేసుకోవచ్చు హ్యాపీగా.
చాలా బాగున్నాయి ఇవి. నెక్స్ట్ నాకే అన్ని శారీస్ సేల్ చేయాలనుంది, అలా తక్కువ ధరలో ఉన్నాయండి, భలే అనిపిస్తుంది నిజంగా.
నెక్స్ట్ వచ్చి మనకి ప్యూర్ పట్టు. ఇది బ్రైడల్లోనే. నెక్స్ట్ మనకి హై రేంజ్ అబోవ్ 15, 16 ఆ రేంజ్లో ఉంటుంది కలెక్షన్.
ఓకే,
ప్రతి శారీకి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది, ఒక్కొక్క ప్యాటర్న్లో వస్తుంది మీకు.
చాలా బాగుంది. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు?
మనకి ప్యాటర్న్ అయితే దీంట్లో 10,000 నుంచి 35,000 వరకు వస్తుంది.
అచ్చా, ఓకే. మనం డిజైన్ చూసుకుని ఏదైనా నచ్చితే.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ బట్టి రేంజెస్ ఉంటుంది.
అవును, వావ్, ఇది ఇంకా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది,
ఓకే, మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్, మంచి లేటెస్ట్ డిజైన్స్ వస్తుంది వీటిలో. ఇట్లా పేస్టల్ షేడ్ కావాలంటే పేస్టల్ షేడ్స్,
చాలా బాగుందండి. ఇవన్నీ ప్యూర్ పట్లు వస్తాయి.
ప్యూర్ పట్టు ఇదంతా
ఇది కూడా చాలా బాగుంది. అంటే ఇప్పుడు చూపించేవన్నీ కూడా 10,000 నుంచి 20 వరకు ఉన్నాయండి. అలా మీరు ఒకవేళ ఆ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్లో కూడా మీరు చూసుకోవచ్చు. అది ఏమొద్దు మాకు 5 నుంచి 10 లోపే కావాలనుకుంటే అలా కూడా తీసుకోవచ్చు.
ఆ రేంజ్లో ఏ రేంజ్లో కస్టమర్ కావాలో ఆ రేంజ్లో మనం అందుబాటులో ఇస్తాం వాళ్ళకి.
అచ్చా,
బిలో 1000 కూడా ఉన్నాయి, 1000 to 2000 range ఉంటుంది, 2000 నుంచి 5000 వరకు ఎవరి బడ్జెట్ ఆ బడ్జెట్ ప్రకారం ఇస్తాం.
అంటే ఎవరి బడ్జెట్ ప్రకారం వాళ్ళండి. ఇదే బడ్జెట్కు ఉంటాయి అని అనుకోక్కర్లేదు, మీరు భయపడక్కర్లేదు. హాయిగా చిన్నగా చిన్న మొత్తంలో మాకు ఇంతే ఖర్చు పెట్టుకోగలం అనుకునేవారు కూడా చక్కగా ఇక్కడికి వచ్చేసేయచ్చు.
హ్యాపీగా రావచ్చు
మీ బడ్జెట్లో మీరు పట్టు చీర తీసుకుని వెళ్ళొచ్చు. ఇంకొకటి ఏంటంటే హోల్సేల్ కాబట్టి మనకు మార్కెట్లోకి దీనికి చూసినప్పుడు ఖచ్చితంగా వేరియేషన్ అనేది కనబడుతుంది. 12-13 వేలు దాకా ఉన్న చీర ఇక్కడ మీకు 7-8 వేలు ఆ రేంజ్లో వస్తుంది,
ఈజీగా. మనకి 20 to 30% variation కస్టమర్కి ఉంటుంది.
కనిపిస్తుందండి. సో అలా హోల్సేల్లో మీరు పట్టు చీరలు, పట్టు పావడాల నుంచి మొదలు పెడితే పెళ్లి కూతురు కావాల్సిన డ్రెస్సులు, లెహెంగాలు, దుప్పటాసు, తర్వాత మామూలు దుప్పట్లు, బెడ్షీట్స్, టవల్స్, లుంగీలు, ఒకటేంటి పెళ్ళికి కావాల్సిన సమస్తం ఇక్కడ దొరికేస్తాయండి.
అండ్
కలెక్షన్ కొద్దిగా మాత్రమే చూపించానండి, ఇంకా చాలా ఉంది. శుభకార్యాల నిమిత్తం ఇది చక్కగా ఉపయోగపడుతుంది. కొత్తగా శారీ బిజినెస్ చేసే వాళ్ళకి ఈ స్టోర్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ 8లో ఉందండి రామేశ్వరి సిల్క్స్, అతిపెద్ద హోల్సేల్ స్టోర్, మామూలుగా కూడా కాదు. 160 రూపాయల నుంచి ఇక్కడ చీర స్టార్ట్ అవుతుందండి. ఆ తర్వాత మీరు మీ బడ్జెట్ ప్రకారం మీరు వెళ్ళొచ్చు. మరి ఈ స్టోర్ టైమింగ్స్ అవన్నీ కూడా ఒకసారి చెప్తారా?
టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 10 నుంచి నైట్ 9 వరకు ఓపెన్ ఉంటుంది.
ఓ
సండేస్ కూడా మనం ఓపెన్ ఉంటుంది.
సండేస్ కూడా.
సండేస్ కూడా హోల్సేల్లో నార్మల్గా సండే చాలా తక్కువ, మన సండేస్ కూడా ఓపెన్ పెడుతుంది.
ఓ మీకు చక్కగా వారంలో అన్ని రోజులు ఉంటుంది.
అన్ని రోజులు రావచ్చు.
రీసేలింగ్ గ్రూప్స్ ఉన్నాయి. అలా మీరు ఏది కావాలంటే మీరు ఎలా అనుకుంటే అలా చక్కగా వారితో కాంటాక్ట్ అయితే
అలా ఏదైనా డౌట్ ఉంటే మాకు కాంటాక్ట్ చేసుకోండి, అందుబాటులో ఇస్తాం ఏదైనా వివరాలు చెప్తుంటాం.
చెయ్యొచ్చు. అవును. అలాగే సెట్ వైజ్గా తీసుకోవాలనే భయం అసలు లేదు. ముందు ముఖ్యంగా నచ్చిన ఒక 4 మీరు పట్టుకెళ్ళి ఆ సేల్ చూసుకున్నాక మళ్ళీ కావాలంటే పట్టుకెళ్ళచ్చు. అసలు 160 రూపాయల నుంచి చీరలు అంటే గిఫ్టింగ్ పర్పస్గా ఎంత బాగుంటాయనండి. అవి బయట మనకి 350, 400 వరకు ఉంటాయి. అలా ప్రతిదీ కూడా మనకి 20 నుంచి 30% వరకు కూడా వేరియేషన్ కనిపిస్తుంది ప్రతి చీరలో. సో మరి మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఇటువంటి హోల్సేల్ స్టోర్ మామూలుగా సాధారణంగా శారీ బిజినెస్ వాళ్ళకి ఇస్తారు, కానీ మనకి రామేశ్వరి సిల్క్స్ వాళ్ళు ఏంటంటే ఒక్క చీర అయినా కూడా హోల్సేల్ ధరలో ఇస్తున్నారు. శుభకార్యాల నిమిత్తం పర్చేజ్ చేసే వాళ్ళకి ఇంకా బాగా ఉపయోగపడుతుందండి. మనం లాస్ట్ టైం వీడియో చేస్తే ఆల్మోస్ట్ వచ్చిన వాళ్ళందరూ శుభకార్యాల వారే వచ్చారట. నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. శుభకార్యాలకి చక్కగా ఉపయోగపడింది ఈ వీడియో అంటే నాకు కూడా హ్యాపీయే. సో ఇంకా ఉన్నవారు కూడా మీరు వాళ్ళు దూరంగా ఉన్న వీడియో కాల్ ఫెసిలిటీ ఉందా అంటే దీపక్ గారు?
Video call facilities ఉంటుంది.
So video call facility ఉంది కాబట్టి మీరు దూరంగా ఉన్నవారు కూడా మీ బడ్జెట్ ఏంటి చెప్పేస్తే ఆ బడ్జెట్లో వాళ్ళు చూపిస్తారు. చక్కగా పార్సల్ మీ ఇంటికి వచ్చేస్తుంది. అతిపెద్ద హోల్సేల్ స్టోర్ అండి. క్లాత్ బాగుంటుంది, చక్కగా మెటీరియల్స్ మీకు చూసుకోక్కర్లేదు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, ఆల్ వెరైటీస్ ఉంటాయి. మరి మీరు కూడా విజిట్ చేయండి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు యూజ్ చేసుకోకపోయినా మీరు షేర్ చేయటం వల్ల నిజంగా అవసరం ఉన్న వాళ్ళకు కూడా వీడియో చాలా ఉపయోగపడుతుంది. నేను ఇవన్నీ కూడా ప్లానింగ్గా చేస్తాను, మళ్ళీ ఏదో ప్రమోషన్ నిమిత్తంగా నేను చేయను. మనకి ఎంతవరకు ఉపయోగం ఉంటుందో చూసుకుని అలాగే నేను చక్కటి స్టోర్స్ని చూసుకుని మీకు చూపించడం జరుగుతుంది. సో మరి ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. దీపక్ గారు thank you so much అండి.
Thank you madam, మీరు కూడా.
అందరికీ కూడా thank you so much.